పూర్తిగా సోనియా గాంధీని కూడా ఒప్పియగలిగిందంటే ఒక గొప్ప చరిత్ర వారికి కూడా ఉండాలి. ఈ తెలంగాణలో సుష్మా స్వరాజ్ పాత్ర కూడా ఉంది కాబట్టి వారు కూడా ఒకసారి నేను నివాళులు అర్పిస్తున్నాను ఇక్కడి నుంచి. ముఖ్యంగా ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే వివక్షతకు గురైనమో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఉద్యమకారులకైతే ఇలా ఊసే లేదు వాళ్ళ పరిస్థితి. పది సమాజం ఒప్పుకోదు కాబట్టి నిజమైన సిద్ధాంతకర్త, నిజమైన తెలంగాణ ఉద్యమకారుడు ఇవాళ ప్రొఫెసర్ జయశంకర్ సారు, ఇవాళ కొండా లక్ష్మణ్ బాపూజీ వాళ్ళంటే ఎవరైనా సమాజం ఇలా తలదించుకుంటే సమాజం నివాళులు అర్పిస్తారు తప్ప ఇటువంటి కాదు. ఇలా రాజకీయ స్వార్థంతో ఇష్టానుసారంగా ప్రవర్తిస్తే తెలంగాణ ప్రజలు ఊరుకోరు. కాబట్టి మేము నిజంగా మేమందరం ఇలా పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చి నిజమైన మనసు పూర్తిగా జయశంకర్ సార్కు నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి పెద్దలు శ్రీవర్ధన్ అన్నట్టు, బాబా అన్నట్టు వారి ఆశయాలను నిజంగా చెప్తున్నా, వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి.
నేనే కాను, నీవు కావు, మన పొలిటికల్ లీడర్లు కాదు, మన తర్వాత చేస్తున్నాం. వాళ్ళు ఉద్యోగస్తులు పోతారు, అందరం ఉన్నావునా?